చెప్తానండి అయ్యగారు. మీరు మరి అంటే నాకన్నా నాకు తెలిసి మాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుళ్ళు స్థిరపడినటువంటి వాళ్ళు, ఆత్మీయ అనుభవంలో చాలా శక్తివంతులని నేను అనుకుంటాను. ఎందుకంటే అందరూ చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది. ఒకవేళ 1-2 మాటలు నేను తొరిలినప్పటికీ కూడా నన్ను మీరు అర్థం చేసుకుని 2-3 నిమిషాలు నేను ముగించేస్తాను. ఇక్కడికి మనం అందరం వచ్చాం కదండి. ప్రతి నెల రెండవ శనివారం నాడు ఇక్కడ అందరం కూడుకుంటాము. చాలా ఆత్మీయ సంబంధంగా. దేని నిమిత్తం కూడుకుంటాము? దేవుడు ప్రత్యేక పర్పస్ ఏంటంటే ఆయనను ఆరాధించే కార్యక్రమంలో నిమగ్నులై ఉండటాని కోసమే మనం కూడుకుంటాం కదా. అంటే ఇప్పుడు ఇక్కడ ఏవేవి ఇస్తారో అవన్నీ ఎక్సెస్ట్రా, ఎందుకంటే అవి భౌతిక సంబంధమైనవి కనుక అవి లెక్కలోకి రావు. కానీ ప్రధానమైనటువంటి పర్పస్ ఏంటంటే యేసు ప్రభు వారిని మన ఆత్మ సంబంధులుగా ఆయనకి ఆరాధించడమే కదా మనము మెయిన్ కాజ్ వచ్చి. ఓకే, అయితే ఇక్కడ 2 నిమిషాలు ముగించేస్తాను, టైం తీసుకొని నేను. అయితే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక చిన్న జ్ఞానంలో ఒక్క మాట మీతో నేను చెప్పి నేను ముగించుకుంటాను. యెహెజ్కేలు గ్రంథములో ఒక మాట, ఇది వాక్యం కాదు, మరలా చెప్తున్నాను, వాక్యం చెప్పడానికి అయ్యగారు ఉన్నారు, అమ్మగారు ఉన్నారు, ఇది వాక్యం కాదు. 2-3 నిమిషాల్లో చిన్న, అంటే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంలో కొన్ని మాటలు, అంటే ఆత్మకి కొంచెం బలాన్ని ఇచ్చేటువంటి మాటలుగా కొన్ని మాటలు నేను మాట్లాడతాను. యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 3వ వచనము ఎవరైనా చదువుతారా? నేను చదవాలా? నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ. విగ్రహాలంటే మీ అందరికీ కూడా ఐడియా ఉంటది. విగ్రహాలంటే ఏంటి? మట్టితో తయారు చేసినవి, బంగారముతో, వెండితో. ఇప్పుడు ఇదిగోండి, ఈ యొక్క బల్లతో కూడా విగ్రహాలను తయారు చేసి మనం మొక్కొచ్చు. అన్యులందరూ కూడా అదే పర్పస్ లో నిమగ్నమై ఉన్నారు. మరి వాళ్ళకి సత్యం తెలిసేది వరకు కూడా వాళ్ళు అందులోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సత్యం తెలియజేయాల్సిన బాధ్యత ఎవరిది? మనదే. అయితే విగ్రహాలంట, విగ్రహాలు ఏ శక్తి లేదు, అందులోనే మాట్లాడతాడు. విగ్రహాలు అనేవి అందులో ఏ శక్తి ఉండదు, మీరు దానికి భయపడొద్దన్న దేవుడు లేఖనం అందులోనే మాట్లాడతాడు. మరలా ప్రభువు మాట్లాడుతున్నాడు, భయపడాల్సిన విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. విగ్రహాలు తమ ఎదుటనే పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన తప్పంతా చేసేసి మళ్ళీ నా మందిరానికి వచ్చి ఏమీ తెలియనట్లుగా వాళ్ళు నాకు అడుగుతుంటారు. దేవుడు అదే మాట్లాడు. విగ్రహాలంటే బయటికి నా మనుషుల చేత తయారు చేయబడినటువంటి విగ్రహాలు కాదండి. విగ్రహాలంటే ఈ విగ్రహాలు ఎవరిలో ఉంటాయి తెలుసా? పర్టిక్యులర్ గా ఎవరైతే ప్రభువు రక్షకుడు అని ఆహ్వానించి హృదయంలో నమ్ముకుని మందిరాలకు వస్తారో వారిలోనే ఒరిజినల్ అయినటువంటి విగ్రహాలు ఏలుబడి చేస్తూ ఉంటాయి అన్నమాట. హల్లెలూయా. ఆ విగ్రహాలే ఒక వ్యక్తిని వ్యక్తిగా ప్రేమించలేనటువంటి తత్వం, ఎదుటోడు బ్రతుకుతుంటే చూడలేనటువంటి తత్వం, ఎదుటోడు పట్ల అబద్ధాలు చెప్పేటువంటి తత్వం, దొంగతనము, వ్యభిచారం, ఇవన్నీ కూడా మనుష్యుని నరకంలోకి లాక్కెళ్ళిపోయేటువంటి విగ్రహాలని దేవుడు పర్టిక్యులర్ గా దానికి మీరు భయపడండి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇజ్రాయేలీల ఆ టైంలో దేవుడు వాళ్ళతోనే హెచ్చరిక అనమాట ఇది. నేను అంటే ప్రభువా ప్రభువా అని అంటారు, కానీ వాళ్ళ హృదయాల్లో మాత్రం నాకు అనేది చోటు అనేది లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. పర్టిక్యులర్ గా ఆరాధనలో ఏముండాలంట? పూర్ణ ఆత్మతోను సత్యముతోను ఆయనకు మనం ఎప్పుడైతే ఆ ఆర్తధ్వని అర్పిస్తామో అప్పుడు మాత్రమే ఆయనను దాన్ని అంగీకరించి తీసుకునేవాడిగా ఉన్నాడు. మొట్టమొదటి ఆరాధన బైబిల్లో మీ అందరికీ తెలిసిందే అనుకుంటాను నేను. తెలుసా మీకు? బైబిల్లో జీవ గ్రంథంలో మొట్టమొదటిగా ఆరాధన ఎక్కడ జరిగిందంటే ఆది కాండము 22, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, అక్కడ ఉంటది. అబ్రహాముకి దేవుడు తన వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును బలి అడుగుతాడు కదా. ఆ ఇస్సాకును బలి అడిగినప్పుడు ఆయన కొడుకును బలివ్వడానికి తీసుకెళ్తాడు కదా. ఎక్కడికి? ఏ పర్వతానికి? మోరియా పర్వతానికి. అక్కడ పనివారితో మాట్లాడతాడు, మీరు ఇక్కడే ఉండండి, ఈ చిన్నవాడు నేను పైకెళ్ళి బలి అర్పించి వచ్చేస్తామని మాట్లాడతాడు. అంటే ఇప్పుడు బలి ఎవరికి ఇవ్వడానికి తీసుకెళ్తున్నాడు పైకి? ఇస్సాకుని. మరి బలి అక్కడ ఇస్సాకుని ఇచ్చేస్తే ఎవరు వస్తారు కిందికి? అబ్రహాం ఒక్కడే కదా. అక్కడ సింగులర్ కదా, ప్లూరల్ ఓడాడు అక్కడ. ఎవరు? అబ్రహాం. అంటే బలి అర్పించి వచ్చేస్తాము అంటే ఇద్దరము వెళ్ళి తిరిగి ఇద్దరమే వస్తామని అంత బలంగా అబ్రహాం మాట్లాడు. అంటే అక్కడ చూడండి, ఏదైతే బలి అడిగాడో దేవుడు అబ్రహాముని, అక్కడ బలివ్వాల్సింది మోరియా పర్వతం మీద ఆ యొక్క ఆ కట్టెల పైన పెట్టి నరకాల్సినటువంటి అబ్రహామును కాదు. ఎవరిని? తన హృదయములో అప్పటి వరకు కూడా కొడుకునివ్వలేదు కదా, ఒక 30 సంవత్సరాల తర్వాత ఇచ్చాడు, ఊరించి ఊరించి ఊరించి. ఆ కొడుకునే ఆయన బలడిగినప్పుడు ఆయన పూర్ణ ఆత్మతో పూర్ణ సత్యముతో ఆ యొక్క మోరియా పర్వతం దగ్గరికి తీసుకెళ్ళాడు కదా. పనివారితో మాట్లాడతాడు ఏంటంటే, నేను నా చిన్నవాడు పైకి వెళ్ళి వచ్చేస్తామని అంటాడు కదా. అక్కడే ముక్క ముక్కలుగా ఇస్సాకుని నరికేశాడండి. ఎక్కడ నరికాడు? బలిపీఠం పైన కాదు, తన హృదయములో ఆయన కొడుకుని ప్రేమించుకున్నటువంటి ప్రేమనంతా కూడా నరికేశాడు. కనుక ఈ రోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి తెలుసా? ఆరాధన అనుకుని మందిరంలోకి వస్తాము, ఆరాధన అనుకుని మందిరాలకు వచ్చి మోకరిస్తాం, కానీ మన హృదయం అనేది పూర్ణ ఆత్మతో పూర్ణ సత్యంతో ఆయనకి అర్పించేవారుగా మన జీవితాలు లేవు. ఏవైతే ఈ శరీరానికి అవసరమో, ఏవైతే ఈ శరీరానికి సంతోషాన్ని ఇస్తుందో, ఏవైతే ఈ శరీరాన్ని ఇంకొద్ది సంవత్సరాలు ప్రాణాన్ని పొడిగిస్తుందో, దాని పట్ల ఉన్నటువంటి శ్రద్ధ ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనుష్యులకి ఆనాడు ఇశ్రాయేలీలతో దేవుడు చెప్తున్నాడు. ఈరోజు కూడి ఉన్న మనందరితో కూడా ప్రభువు అదే మాట్లాడుతున్నాడు. ఏవైతే అవసరమైనటువంటి విగ్రహాలు మీ ఆత్మలో ఏలుబడి చేస్తున్నాయో అవన్నీ అబ్రహాము ఎలా తన హృదయంలో నరికి నాకడకొచ్చి పూర్ణ ఆత్మతో ఆయన కొడుకుని హృదయంలోనే చంపాడో, ఈరోజు మనకు కూడా దేవుడు మన హృదయంలో ఏవి ఏవి ఆయనకు దూరమైనటువంటి ఆలోచనలు ఆలోచించి మందిరాలకు వస్తున్నామో అవన్నీ ఆ మెట్టు ముందే నరికి వచ్చినప్పుడే ఆయనకు పూర్ణ ఆత్మతో సత్యముతో మన యొక్క బలియాగం అనేది ఆయనకి వెళ్తున్నదని మనము ఊహించాలి. కనుక పూర్ణ ఆత్మతో అంటే బయటికి కనిపిస్తున్నటువంటి పెదాలు, మాటలు, చూపులు కాదండి. ఎవడైతే ఇన్సైడ్ ఉంటాడో, నేనున్నాను రమేష్, నేను కాదు మాట్లాడాల్సింది, లోన్ ఇంకొకడు ఉంటాడు, వాడివ్వాలి ఆయనకి ఆత్మ అనేది. కనుక దేవుడు ఈ కొద్ది మాటలు ఏంటంటే, విగ్రహారాధన అంటే అన్యులు కాదు, క్రైస్తవులుగా తెలిసిన మనమే చెత్త ఆలోచనలన్నీ కూడా మన హృదయంలో పెట్టుకొని మందిరాలకు వస్తాం. దయచేసి అవన్నీ డిలీట్ చేసి ఎప్పుడైతే పూర్ణాత్మతో మన మందిరంకి వచ్చి అడుగు పెడతాం, అప్పుడే ఆయనకి మన యొక్క ఆరాధన అనేది నిష్పక్షపాతంగా వెళ్తుంది. దేవుడి కొద్ది మాటలు నీ నా జీవితంలో జ్ఞాపకం చేసుకొని బ్రతుకుదుము గాక.